వర్షాకాలం స్టార్ట్ అయింది. గుత్తికోటలో చాలా ఎంక్రోచ్మెంట్స్ జరిగాయి. ఇలా vijay vihari ఈరోజు వర్షానికి వర్షంలో క్లిక్ అనిపించింది. మనం చూడొచ్చు, గుత్తికోట ఎదురుగా మే మేఘాలతో కమ్ముకోయింది. ఇప్పుడు మనం టౌన్ చర్చి దగ్గర నుంచి వెళ్తున్నాము. ఈరోజు చాలా పెద్ద వర్షం పడింది. ఎంతో మొత్తము కాలువలన్నీ నీటితో నిండిపోయాయి. మనం ఇప్పుడు గుత్తికోట ముఖద్వారం దగ్గర వెళ్తున్నాము. కోటలో చాలా ఎంక్రోచ్మెంట్స్తో వాటర్ అన్నీ ఈ డ్రైనేజ్ మీద పోకుండా మనకి ఈ వీడియో ద్వారా vijay vihari చూపిస్తున్నాడు. మీరు చూడొచ్చు, ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ద్వారా వాటర్ పోకుండా అన్ని రోడ్డు మీదకి వస్తున్నాయంటే మనము గమనించాలి. ముఖ్యంగా ప్రజలు చూడండి, ఈ వర్షానికి మొత్తము డ్రైన్ వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఆదే కమిషనర్ ఆదేశాల మేరకు ఇక్కడ sanitary field assistant Rajendra Kumar మరియు వార్డు కౌన్సిలర్ నజీరు ఆధ్వర్యంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బందితో ఈ యొక్క డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడెక్కడ అడ్డుపన్నాయో అవన్నీ తొలగించి ఆ యొక్క వాటర్ని నీట్గా డ్రైనేజ్లో పోయినట్టు చేశారు. vijay vihari డైరెక్ట్గా లైవ్ చూసిందనమాట. చూడండి, డ్రైనేజ్ మొత్తం వ్యవస్థ అస్తవ్యస్తమైంది. మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు మనకి శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్ రాజేంద్ర కుమార్ దగ్గర ఉండి వర్షంలో కూడా వారు చాలా అద్భుతంగా పనిచేశారు. ముఖ్యంగా ప్రజలు గమనించాలి, ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ద్వారా ఎంత ఇబ్బంది వస్తుంది. మనకే ఈ వర్షం నుంచి స్టాగేజ్ అయిపోయి వాటర్ అంతా మనకే రోగాలు వస్తాయి. ఇవన్నీ ప్రభుత్వాలు గమనించి ముఖ్యంగా ముందు ముందు భావితరాలకి ఎంక్రోచ్మెంట్స్ జరగకుండా, ముఖ్యంగా గుత్తికోట ప్రాంతంలో ఈ యొక్క ఎంక్రోచ్మెంట్స్ జరిగితే వచ్చే పర్యాటకులకు కూడా బస్సులు రాకుండా చాలా ఇబ్బందికరంగా మారాయి. దయచేసి కోట ప్రాంతంలో ఇల్లు కట్టుకునేవారు రోడ్డు మీదకి వచ్చి కట్టుకోకుండా మీ యొక్క స్థలంలో మాత్రమే కట్టుకొని ఈ యొక్క గుత్తి కోటను కాపాడతారు. అలాగే ఈరోజు మున్సిపల్ సిబ్బంది వర్షానికి కూడా లెక్క చేయకుండా వారు చేసిన ఈ యొక్క వర్కును vijay vihari ప్రశంసిస్తుంది. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా గారు తన సిబ్బందికి ఇలాంటి వర్క్ కూర్మాయించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి అధికారులు చాలా అరుదుగా ఉంటారు. vijay vihari వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతుంది. మనం చూస్తున్న ఈ ఫోటోలు మనకి ఆఫ్టర్ పని చేసిన తర్వాత ఆ యొక్క డ్రైనేజ్ ఎలా తీశారనే ఫోటోలోని vijay vihari దగ్గరుండి ఈ ఫోటోలు తీసింది. గుత్తికోట విజయభాస్కర్ vijay vihari ద్వారా ఇలాంటి సమస్యలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాటిని చేయకుండా వారికి అవగాహన కల్పిస్తూ ఇలాంటి వీడియోలు తీయడం జరుగుతుంది.